Kanya Rashi. ఈ Kanya Rashi వాళ్ళకి మార్చి మాసంలో ఏ విధంగా ఉందో ఇప్పుడు చూద్దాం గ్రహస్థితి. ఈ Kanya Rashi వాళ్ళకి ప్రధానంగా జన్మ లగ్నంలో రాశిలో కేతువు, చంద్రుడు, సప్తమంలో రాహు గోచరిస్తూ ఉన్నాడు. మరి దీనివల్ల కొంత అనుకోని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఎవరికైతే జాతకచక్రంలో నాగదోషం కానీ, సర్పదోషం కానీ, కాలసర్పదోషంతో ఉండి బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి కొంత అనుకోని ఇబ్బందులు ఎదురుకావడం, ఏ పని చేసినా ఈ మార్చి మాసంలో అనుకూలంగా లేకపోవడం, ప్రతిదీ ఫెయిల్యూర్ అనేది చూస్తూ ఉంటారు Kanya Rashi వాళ్ళు. కాబట్టి ఈ మాసంలో కొంత జాగ్రత్త అవసరం. ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఏంటంటే ఈ మార్చి మాసంలో మరి ఇంటి ప్రయత్నాలు చేసినా, ఒక స్థలం కొనుగోలు చేయాలన్నా కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. ఎటువంటి ఇబ్బందులు అంటే మీరు ఇంటికి అడ్వాన్స్ ఇచ్చే ముందు కూడా జాగ్రత్తగా లీగల్ ఒపీనియన్ తీసుకొని మాత్రమే ఇంటికి అడ్వాన్స్ ఇవ్వాలి. అట్లా కాకుండా ఎవడో చెప్పిన మాటలు విని కనుక మోసపోయినట్లయితే ఖచ్చితంగా మోసపోయే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. మరి ఆస్తుల పరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. మరి ప్రధానంగా వృత్తిపరంగా ఇబ్బందులు ఎదురవుతాయి. ఏదైతే మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో ఉన్నారో మరి వ్యాపారస్తులకు ప్రధానంగా ఈ మాసం అంత అనుకూలంగా లేదు. Kanya Rashi వాళ్ళకి మీరు ఏదైతే ఇన్నాళ్ళు గట్టిగా అద్భుతంగా వ్యాపారం చేస్తూ ఉంటాం అనుకుంటూ ఉంటారు, కానీ ఈ మాసంలో లాభాలు తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. మరి షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి ఈ మాసం కొంత అనుకూలంగా లేదు. ఎటువంటి పెట్టుబడులు కూడా ఈ మాసం రోజులు, ఈ నెల రోజులు, ఈ మార్చి నెల మొత్తం కూడా షేర్ మార్కెట్ చేసేవాళ్ళు కొంత వాయిదా వేసుకోవడం అనేది అవసరం, తప్పనిసరిగా సూచిస్తుంది ఈ యొక్క Kanya Rashi వాళ్ళకి. తర్వాత ధనపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. మరి మీకు ఏదైతే రావాల్సిన ధనం ఉందో మరి ఈ మార్చి ఈ నెలలో వస్తే డబ్బులు అనుకుంటూ ఉంటారు, కానీ మరి వాడు డబ్బులు తీసుకొచ్చి మీకు ఇవ్వకుండా వెళ్ళిపోయే పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ మార్చి కొంత వ్యతిరేకంగా ఉంది Kanya Rashi వాళ్ళకి. తర్వాత Kanya Rashi వాళ్ళకి లాభాధిపతి సప్తమంలో ఉన్నాడు కాబట్టి మరి భార్య మాట వినటం వల్ల కొంత అనుకూలంగా కనపడుతుంది. ఎందుకంటే మీరు సొంతగా తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఎటువంటి ఆలోచన చేసినా కొన్ని కొన్ని నిర్ణయాలు ప్రధానంగా మరి ఆడవాళ్ళను కనుక్కొని ఆడవాళ్ళ మాట మనం వినేది ఏంటిలే, వీళ్ళు చెప్తే జరుగుతుందా అనుకోకుండా ఖచ్చితంగా భార్యని అనుసరించి కొంత ఈ మాసం మీరు తీసుకునే ప్రధానమైన నిర్ణయాలు ఎటువంటి నిర్ణయాలంటే పిల్లల విషయంలో కానీ, మరి వ్యాపారంలో కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడి పెట్టేవాళ్ళు ఖచ్చితంగా ఆడవాళ్ళ సలహా తీసుకొని చేసినట్లయితే ఈ కొంతకాలం ఈ మాసం బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళ సలహా ఎందుకు తీసుకోమని చెప్తున్నాం అంటే మరి ఒక్కొక్కసారి టైం బాగుండినప్పుడు అదృష్టం మనకు ఉండొచ్చు, పక్కన వాడికి ఉండొచ్చు, భార్యకు ఉండొచ్చు, పిల్లలకు ఉండొచ్చు. మరి ఈ మాసంలో కనపడుతున్న గోచారం ఎట్లా ఉందంటే ఆడ మనిషి ద్వారా తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా రాబోతున్నాయి. అంటే మీ సొంత నిర్ణయాలు పక్కన పెట్టి ఈ మాసంలో మరి వాళ్ళ నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తే కొంత అనుకూలంగా కనపడుతుంది. ఇది చెప్పదగ్గ సూచన. తరువాత ప్రధానంగా కొంతకాలంగా ఈ కన్యారాశి వాళ్ళు మోకాళ్ళ నొప్పులతో బాధపడేవాళ్ళు, మరి కొంత అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. మరి ఈ మాసంలో కొంత ఒక ఆపరేషన్ లాంటిది జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఏదన్నా ఆపరేషన్ లాంటివి ఈ మాసంలో వాయిదా వేసుకోవాలి. సహజంగా డాక్టర్లు ఎట్లా ఉంటారంటే ఏదైనా బాగుండకపోతే చేసేద్దాం ఆపరేషన్ అనేటువంటి ఆలోచనలో ఉంటూ ఉంటారు. అంటే అవసరం లేని దానికి కూడా కొన్ని ఆపరేషన్స్ జరుగుతున్నాయి సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఎటువంటి ఆపరేషన్స్ విషయంలో, ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మరి ఆపరేషన్స్ అనేది మార్చి మాసం వాయిదా వేసుకోవటం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన ఈ కన్యారాశి వాళ్ళకి. తర్వాత కన్యారాశి వాళ్ళకి మరి మార్చి మాసం సంతానపరంగా కొంత అనుకూలంగా ఉంది. సంతానపరంగా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. పిల్లలు వృద్ధిలోకి రావడానికి మార్చి మాసం కొంత అనుకూలంగా కనపడుతుంది. తర్వాత రవి సప్తమంలో ఉండటం వల్ల కంటికి అనారోగ్య సమస్యలు రావడం కానీ, లేదు పంటికి కానీ కొంత అనారోగ్య సమస్యలు సూచిస్తున్నాయి. మరి విదేశీ వ్యవహారాలు చదువుకునేవాళ్ళు, విదేశీ ప్రయత్నాలు చేసేవాళ్ళు, వీసా పర్మిట్స్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ఈ మాసంలో వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఈ మార్చి మాసంలో ఇటువంటి ప్రయత్నాలు కొంత వెనకాడుగు వేయడం మంచిది. ప్రధానంగా చెప్పదగ్గ సూచన. మీరు విదేశీ ప్రయత్నాలు ఎటువంటి ప్రయత్నాలు చేసినా ఈ మాసం అసలు అనుకూలంగా లేదు. కాబట్టి ఈ మాసం వదిలిపెట్టి ఏప్రిల్ మాసంలో కనుక ఇటువంటి విదేశీ ప్రయత్నాలు ఎటువంటి ప్రయత్నం అయినా సరే చేయడం వల్ల మీకు అనుకూలంగా ఉంటాయి. లేదు మరి మూర్ఖంగా కనుక ముందుకెళితే మీరు ఏ ప్రయత్నం చేసినా ఈ మాసంలో అది వ్యతిరేకమైన ఫలితం వస్తుంది తప్ప అనుకూలంగా ఒక్క అడుగు కూడా ముందుకు పడదు. కాబట్టి ఈ మార్చి మాసంలో కొంత వెనకడుగు వేయడం మంచిది విదేశీ వ్యవహారాల పరంగా. తర్వాత సినీ రంగ ప్రముఖులకి, రాజకీయ రంగ ప్రముఖులకి ఈ మాసం కొంత అనుకూలంగా ఉంది. మరి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, దాంట్లో రాణిస్తారు, కొత్త పరిచయాలు అవుతాయి. ప్రధానంగా కన్యా రాశి వాళ్ళకి ఒక స్త్రీ ద్వారా కొంత పరిచయం ఏర్పడడం, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది సూచనగా కనపడుతుంది. కాబట్టి ఆడమనిషి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి, ఎవరిని నమ్మకూడదు ప్రధానంగా. మరి ఈ కన్యారాశి వాళ్ళకి మనం అనుకున్న దోషాలు తొలగిపోయి మరి శుభాలు జరగాలంటే ప్రధానంగా శని భగవానుకి అర్చన, తర్వాత విష్ణుమూర్తి నామస్మరణ, ఈ రెండు కనుక చేసినట్లయితే ఈ మార్చి మాసంలో ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి సర్వశుభాలు జరగబోతూ ఉన్నాయి.